చూడండి, అక్షయ అయితే బంగాళదుంపలు చెక్కుకుని ఏం చేస్తుంది చూడండి. అడుగుతాను ఉండండి. ఏం చేస్తున్నావు అమ్మాయి?
ఫ్రెంచ్ fries.
చూడండి ఫ్రెండ్స్, బాగా కట్ చేసిందండి అక్షయ. చూడండి, ఇదిగోండి. సాల్ట్ వేస్తున్నావా? ఏంటది, సాల్టా? కడుగుతుందండి. సాల్ట్ వేసి నీట్గా కడుగుతుంది చూడండి. మా పిల్ల అయితే ఎత్తనే తినేస్తుంది చూడండి ఫ్రెండ్స్. బాగానే ఫ్రై చేసిందండి చూడండి. మా పిల్ల అయితే ఫ్రై చేసిందండి అవి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం ఉప్పు అయితే వేసి కలుపుతుందండి. కారం అక్షయది సాల్ట్ వేస్తావు కదా. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేసిన తర్వాత మా వీడియో ఏ ఊరు వరకు రీచ్ అవుతుందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.